అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. బాలరాజ్.
రాజన్న. ఇప్పుడు మామూలుగా ఏంటంటే హెల్మెట్ గురించి ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఖచ్చితంగా వాడాలి, వాడకపోతే ఫైన్లు వేస్తామని అంటారు.
ఓకే.
ఇప్పుడు మనం కొంతమంది ఏంటంటే మేము కొనలేము, మాకు అంత స్తోమత లేదని చెప్తారు డైరెక్ట్.
అవును.
ఇప్పుడు ఆ మాట చెప్పడం కరెక్ట్ అంటావా? హెల్మెట్ వాడు అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నా గవర్నమెంట్ పొరపాటు అంటావా? ఎట్లా చూడొచ్చు అన్న?
లే, హెల్మెట్ వాడడం మనకు మంచి కోసమే అది. మన ప్రాణాలు కాపాడడం కోసమే అది. హెల్మెట్ ఇప్పుడు స్తోమత లేదంటే బండి ₹1,00,000 పెట్టి బండి కొన్నాడు, ₹1,000 పెట్టి హెల్మెట్ కొనడం పెద్ద ప్రాబ్లం కాదు.
అవును.
సో హెల్మెట్ పెట్టుకోవడం అయితే మన సేఫ్టీ కోసం మంచిది అది.
ఎందుకంటే వాడు డౌన్ పేమెంట్ కోసం ఒక 20,000 చేస్తాడు, మిగతా 80,000 ఈఎంఐ కడతాడు, అంటే దాదాపు 1.5 లక్ష వరకు కట్టగలుగుతాడు.
అదే. అవును. 1,00,000.
కానీ ఇది ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు ఉంటుంది హెల్మెట్.
అంతే అదే.
ఒకరోజు పైసలు, ఒకరోజు కూలి పైసలు.
ఒకరోజు కూలి కోసం.
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు 500 కూడా బరువు అనుకునే వాళ్ళకు మనం ఎట్లా చెప్పవచ్చు అంటావు అసలు?
ఇప్పుడు కూలి పోయేటోనికి రోజుకు ₹1,000 అయితే తక్కువ ఏమి ఇస్తలేడు.
అవును,
దాంట్లో ఇప్పుడు ఆడు ఒక రోజు మందు కూడా తాగుతాడు, ₹1,000 పైనే తాగుతాడు.
ఖచ్చితంగా అవుతుంది.
ఇప్పుడు 500 ₹1,000 పెట్టి హెల్మెట్ పెట్టుకుంటే వానికి మంచిది, వాని ఫ్యామిలీకి మంచిది, వాళ్ళకే మంచిది అది సేఫ్టీ సైడ్ కోసం.
కొంతమంది ఏమంటారు అంటే గీ నుంచి గీడికే పోతున్నాను కూడా చెప్తారు పోలీసు వాళ్ళు అడిగితే. మా ఇల్లుకి పక్క సందులోనే ఉంటుంది, ఈ కిరాణా షాపు పోదామని పోయినా అంటాడు.
అవును.
ఈ నుంచి కాడికి ఒక 200 మీటర్లు ఉంటే 200 మీటర్లు కారే గుద్దొచ్చు, బస్సే గుద్దొచ్చు.
అవును.
ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ దాన్ని కూడా ఆ మాటకు మళ్ళీ సైలెంట్గా ఉంటారు.
అవును.
ఇప్పుడు ఆ 100 మీటర్లు పోవడం హెల్మెట్ వాడొచ్చు అంటావా, వాడకూడదు అంటావా? 100 మీటర్లు కిరాణా షాప్ వేస్తా అంటాడు.
ఇక ఇప్పుడు వాడొద్దు పోవద్దు అనేది ఆయన ఇష్టం అది. ఇన్ కేసు ఆ గ్యాప్లో ఏమైనా సచ్చిండు అనుకో, వాడు లాసు, వాని ఫ్యామిలీ లాసు. ఒక 2 మినిట్స్ కోసం పెట్టుకొని పోతే పెద్ద పోయేది ఏమి ఉండదు. వాడి హెల్మెట్ అయితే ఒకటేం పోయాడు, బండి కూడా వానే మోస్తాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
అవును.
పెట్టుకొని పోవడమే కరెక్ట్ అని నా ఫీలింగ్.
ఇప్పుడు టీఆర్ఎస్ గతంలో ఇదే స్ట్రిక్ట్ రూల్స్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది.
ఓకే.
ఈ మధ్య అయితే కంటిన్యూగా మంత్ ఎండింగ్, ఒకప్పుడు మంత్ ఎండింగ్ స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేది, ఇప్పుడు ఎవ్రీ వీక్ కూడా ఖచ్చితంగా డైలీ చలాన్లు వేస్తారు.
అవును.
ట్రాఫిక్ వాళ్ళు ఏంటంటే కొంతమంది ప్రజల నుంచి ఏమొస్తుందంటే మీరు చాటుగా నిలబడి ఫోటోలు కొట్టడం కంటే మమ్మల్ని ఆపి మమ్మల్ని మోటివేట్ చేసి మీ ప్రాణాలు మీ చేతుల్లోనే ఉంటాయి అని చెప్పేసి చెప్తే బాగుంటుంది కదా.
అవును.
చాటుగా ఉండి 1000 రూపాయలు వేస్తే ఆ 1000 మేము హెల్మెట్కి పెట్టే వాళ్ళంగా అనే వాళ్ళు కూడా కొంతమంది ప్రజల నుంచి వస్తుందన్న.
అవును. అవును.
ఇప్పుడు మనం పోలీసు వాళ్ళకు కూడా చెప్పాలనుకుంటే ఫోటో బదులు చలాన్ బదులు వాళ్ళని ఆపి ఒక 2 నిమిషాలు హెల్మెట్ కొనండి అని చెప్తే బాగుంటుంది అంటావా? నీ వర్షన్లో చెప్పమంటే.
కరెక్టే, కానీ ఆ ₹1,000 కొట్టడం అనేది కరెక్ట్ కాదు అది. కాకుంటే ఆ అవగాహన ఆల్రెడీ జనాలకు తెలుసు, పెట్టుకోకుంటే కూడా ఫోటోలు కొడుతున్న విషయం తెలుసు.
అవును తెలుసు, అవును.
తెలిసి కూడా అట్లా చేయడం వాళ్ళ మూర్ఖత్వం అది. కానీ అట్లాంటి వాళ్ళకి అట్లా కొట్టడమే కరెక్ట్. కాకుంటే కొనుక్కొని పెట్టుకొని పోవడం వాళ్ళ సేఫ్టీ సైడ్ మంచిది వాళ్ళకి, అంతే.
ఓకే, అంతే.
ఏ గవర్నమెంట్ ఏది వచ్చినా కానీ అది ఎవరు చెప్పినా మన సేఫ్టీ కోసం చెప్తారు. గవర్నమెంట్ ఏం లేదు, మన సేఫ్టీ కోసం మనం కొనుక్కొని వాడుకుంటే బెటర్ అంతే.
అంటే ఇప్పుడు నువ్వు ప్రాణాలను దృష్టిలో పెట్టుకుని హెల్మెట్ తీసుకున్నావు అన్న, జనరల్గా నా ప్రాణం నా చేతుల్లోనే ఉందంటే హెల్మెట్ వాడాలనుకున్నావు, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన రూల్స్ని నేను పాటించాలని పెట్టినావు అన్న నువ్వు వాడుతున్నట్టయితే?
నేను వాడుతున్నా అయితే నా సేఫ్టీ సైడ్ కోసం నేను వాడుతున్నా.
అంతే.
గవర్నమెంట్ ఎవడు వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, టీఆర్ఎస్ వచ్చినా, ఎవడు వచ్చినా కానీ వాళ్ళు చెప్పే హెల్మెట్ పెట్టాలని చెప్తారు. కాబట్టి వాడు చెప్పేది కూడా ఫైన్ కోసం కాదు, మన సేఫ్టీ కోసమే వాళ్ళు చెప్తారు అంతే.
అంతే, అంతేగాని ఏదో రూల్స్ పెట్టిర్రు అని చెప్పి పెట్టడం అయితే ఏం లేదు.
అంతే. అట్లా ఏం లేదు, మన సేఫ్టీ కోసం మనం వాడుతున్నాం అంతే.
ఓకే, వాడడం మంచి పద్ధతి అంటావు.
మంచి పద్ధతి.
ఓకే అన్న, thank you అన్న రాజన్న, thank you అన్న. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. రాంబాబు.
రాంబాబు అన్న. ఇప్పుడు క్యాజువల్గా టూ వీలర్ నడిపే వాళ్ళు ఏంటంటే హెల్మెట్ ఖచ్చితంగా వాడాలని చెప్పేసి ఒక రూల్ ఉంటుంది.
అవును.
కానీ కొంతమంది ఏంటంటే మందుకైనా 1000 రూపాయలు ఖర్చు పెడతారు, కానీ వాళ్ళు హెల్మెట్కి ఆలోచిస్తారు. దీన్ని మనం ఎట్లా చూడొచ్చు అన్న?
అవును. హెల్మెట్ ఉంటే మనకే సేఫ్టీ కదా అన్న, మన ఫ్యామిలీ వాళ్ళకి మన అందరికీ సేఫ్టీ కదా. పోలీసు వాళ్ళు చెప్పేది కానీ మన బాగు కోసమే కదా. ఏదైనా బయటకు వెళ్తే ఏదైనా యాక్సిడెంట్ అయితే మనకి ఇబ్బంది అవుతుంది అనేసి మన గురించే చెప్తున్నారు.
ఇప్పుడు పోలీసు వాళ్ళ కోసం వాడితే మంచిదంటావా, మన కుటుంబం కోసం వాడితే మంచిదంటావా?
మన కుటుంబం కోసం వాడితే మంచిది.
ఎందుకంటే వాళ్ళు ఉండరు అని చెప్పి దూరం నుంచే కనిపెట్టుకొని తిరుగుతారు పోలీసు వాళ్ళు ఎక్కడ ఉండరు అని.
అవునవును.
ఉన్నాగా వాడు 10 సందులైనా తిరుగుతాడు కానీ పోలీసు వాళ్ళ ముందర నుంచి పోడు.
అవును, పోడు.
జనరల్ దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న? ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ చెప్పింది నేను పాటిస్తున్నా, నా కుటుంబం ఎటైనా పోని అనుకునేటోళ్ళకు ఇప్పుడు మనం హెల్మెట్ గురించి చెప్పాలంటే మీ మాటల్లో ఒక రెండు మాటలు.
హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలన్న. హెల్మెట్ పోలీసు వాళ్ళ కోసం అయితే కాదు, మనం ఖచ్చితంగా ఉండాల్సింది హెల్మెట్.
పోలీసు వాళ్ళ కోసం కాదంటావు. మీకుందా టూ వీలర్ ఉందా?
ఉన్నది.
మీరు వాడుతారా హెల్మెట్?
అవును, ఉన్నది, వాడుతాం.
మీకు మీరుగా స్వయంగా వాడుతురా లేకపోతే గవర్నమెంట్ రూల్ పెట్టిందని వాడుతురా అన్న?
మాకు మేమే స్వయంగా వాడుతున్నాము.
అవునా? అంతేగాని ఏదో పోలీసు వాళ్ళ కోసం గవర్నమెంట్ కోసం అయితే కాదు.
కాదు.
ఓకే అన్న, thank you.
Okay.